నేను doctor Venkataramana, Satya scans and diagnostics, Kakinada. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా 10th class pass అయినటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. ఈ స్కాలర్షిప్ టెస్ట్కి ఎలిజిబిలిటీ ఏంటంటే, వాళ్ళు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులై ఉండాలి. రెండవది, గవర్నమెంట్ స్కూల్స్ లేదా గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ లేదా గురుకుల పాఠశాలలో చదివిన విద్యార్థులై ఉండాలి. ఇక మార్క్స్ వచ్చినట్లయితే 540 లేదా 540 కన్నా ఎక్కువ వచ్చినటువంటి విద్యార్థులు మాత్రమే అర్హులు. సో 540 దాటిన ప్రతి విద్యార్థి కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది 12వ తారీఖు సోమవారం ఉదయం 9:30 గంటలకు దంటు కళాక్షేత్రంలో ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఇది ఎగ్జామ్ పీరియడ్ 1 అవరు. ఇందులో 40 క్వశ్చన్స్, ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మ్యాథ్స్, సైన్స్, సోషల్తో పాటు జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి. ఆన్సర్స్లో మొదటి వచ్చినటువంటి 50 మందికి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. scholarships వివరాలు ఆల్రెడీ మేము సోషల్ మీడియా గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం సంబంధించి మరిన్ని వివరాలకు ఈ క్రింద ఇచ్చినటువంటి, ఈ స్క్రీన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్లకు కాల్ చేసి తెలుసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు.